అక్రమ ఇసుక రవాణా చేసేవారిపై చర్యలు తప్పవని చిట్యాల సీఐ వేణుచందర్ అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలంలోని కాల్వపల్లి ఇతర వాగుల నుండి అక్రమంగా ఎలాంటి అనుమతులు లేకుండా తరలిస్తున్న పది ఇసుక ట్రాక్టర్లు, రెండు లారీలు పట్టుకుని కేసు నమోదు చేశారు పోలీసులు. ఈ సందర్భంగా సీఐ వేణుచందర్ మాట్లాడుతూ బుధవారం ఉదయం అక్రమంగా ఇసుక తరలిస్తున్నారనే సమాచారం మేరకు దాడులు చేసి అనుమతుల్లేని పది ట్రాక్టర్లు, రెండు లారీలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు తెలిపారు. మండలంలో ఎవరైనా అక్రమ రవాణాకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయన్నారు.
ఈరోజు చిట్యాల మండలంలో తెల్లవారుజామున అక్రమంగా ట్రాక్టర్లపైన ఇసుక వెళుతుందనే సమాచారంపై మా ఎస్ఐతో పాటు మా సిబ్బంది నవీను, ప్రశాంత్, లింగన్న మరియు హెడ్ కానిస్టేబుల్ అందరు కలిసి ఒక టీమ్గా రెండు టీమ్గా ఏర్పడి రెండు వైపులా, ఏది జడ్లపేట ఒక రూట్ వైపు, శాంతినగర్ రెండు వైపులా టీమ్గా వేసి తయారు చేసి పంపడం జరిగింది. అందులో భాగంగా అక్రమంగా ఒక టెన్ ట్రాక్టర్స్ వితౌట్ ఏ ఎటువంటి బిల్లు లేకుండా జరుగుతూ ఉన్నది. ఇలా జరుగుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మేము మా పార్టీతోని మరి అదేవిధంగా దాంతో పాటుగా రెండు లారీలు కూడా శాండ్ శాండ్ లారీలు కూడా రెండు పట్టుకోవడం జరిగింది. ఇవన్నిటి ఇవన్నిటిపైన కేసు రిజిస్టర్ చేసి కన్సర్న్డ్ మైనింగ్ వాళ్ళకు కానీ మరి తర్వాత ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి వితౌట్ నంబర్ ప్లేట్లు ఉన్నాయి, వితౌట్ డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నాయి, ఇవన్నిటి మీద రాసేసి కఠినమైన చర్య తీసుకుంటాం. అదేవిధంగా చిట్యాల మండలంలో ఎటువంటి వాగులో కానీ మరి చలివాగు నుండి కానీ ఎటువంటి అక్రమంగా ఇసుక రవాణా చేసినా కానీ కఠిన చర్యలు తీసుకుంటాము. అవి బండికి బండికి బయటికి రాకుండా చేస్తాము. దానికి దానికి సంబంధించిన సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేస్తాం. మరి దయచేసి గ్రామ ప్రజలు గమనించాలి. అనవసరంగా ఇష్టం ఉన్నట్టు అక్రమంగా ఇసుక తరలిస్తే కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఇది మా పోలీసు వారి హెచ్చరిక.